బీబీజీ అమరావతి వెంచర్స్ లో మహాశివరాత్రి బంపర్ ఆఫర్. పదిహేను రోజుల్లో ఫుల్ పేమెంట్ చేస్తే plot registration free. For more details contact zero four zero six nine zero three double two double four.
శ్రీశైలంలో మాత్రమే దొరికే సహజ ఉత్పత్తులు. భ్రమరాంబ మల్లికార్జున స్వామి అలంకరణ పూలతో అగరబత్తులు తయారీ. దేవస్థానం గోశాలలో ఆవు పేడతో పిడకలు, అలాగే ప్రమిదలు. గోమూత్రంతో గోపంచకం. శ్రీశైలంలో తయారయ్యే సహజ ఉత్పత్తులపై సుమన్ టీవీ ప్రత్యేక కథనం. Welcome to Suman T V, నేను కిరణ్. శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి వాళ్ళకి అలంకరించిన పువ్వులతో అగరబత్తులు, అలాగే గోశాలలో ఉన్న ఆవు పేడతో ఇక్కడ పిడకలు తయారు చేస్తున్నారు. ధూప్ స్టిక్స్ పిడకలు కానీ, అలాగే అగరబత్తులు కానీ వాళ్ళు నిర్వాహకులు ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుస్తున్నాం. చెప్పండి, ఇప్పుడు స్వామి అమ్మవార్లకి అలంకరించిన పూలతో అవి ఎండబెట్టి అలాగే అగరబత్తులు తయారు చేస్తున్నారు. ఇలాంటి కొత్త సాంప్రదాయాన్ని ఎలా మీరు ముందు తీసుకొచ్చారు?
అంటే అందరికీ అందుబాటులో ఉండాలని స్వామి అమ్మవార్ల పూలు స్వామి నిర్మూల్యంతో చేయాలని చేశాం.
అంటే ఇట్లా స్వామివారికి అలంకరించిన పూలతో అగరబత్తి చేయాలనేది ఎలా వచ్చింది కాన్సెప్ట్?
ఇప్పుడు బయట మనకి డస్ట్ ప్రాబ్లం ఎక్కువ ఉంది కదా సార్, ఇదైతే ప్యూర్ ఆర్గానిక్ కదా, దానివల్ల చేయాలని ఒక ఆలోచన ద్వారా ముందుకు తీసుకొచ్చాము.
అంటే ఎప్పటి నుండి ఈ తయారీ ముందుకు తీసుకొచ్చారు? ఎప్పుడు తయారు చేస్తున్నారు? ఎప్పుడు ఈ తయారు చేస్తున్నారు?
ఇది నేను చేయబట్టి ట్వెల్వ్ ఇయర్స్ థర్టీ ఇయర్స్ అట్లా అవుతుంది సార్. ట్వెల్వ్ ఇయర్స్ అట్లా అవుతుంది నేను నేర్చుకున్న పని. అందరికీ చెప్పడం చేయడము, అన్నవారికి ఇట్లా ఇప్పుడు చేయడము, ఇట్లా చేయడం ద్వారా.
అంటే శ్రీశైలంలో ఎప్పుడు స్టార్ట్ మొదలు పెట్టారు?
అది మూడు సంవత్సరాలు అవుతుంది సార్. మూడు సంవత్సరాలు అవుతుంది స్టార్ట్ చేసి.
ఇలా ప్రాసెస్ ఎలా చేస్తారు మొత్తం మీరు?
అంటే ఇక్కడ పూల పొడి స్వామి అమ్మవార్లకు వేసిన పూలు అగరబత్తి అవి తీసుకొని దానిని ఎండబెట్టి పౌడర్ చేసి ఆ పౌడర్ ద్వారా డస్ట్ మిక్స్ చేసి మొత్తం చేసి తయారు చేస్తాం సార్.
అంటే సుగంధ ద్రవ్యాలు కూడా యూజ్ చేస్తారు.
ఆ సుగంధ ద్రవ్యాలు కానీ అవి కలిపి చేస్తాం సార్.
ఏమేమి పదార్థాలు కలుపుతారు దాంట్లో?
దీంట్లో వచ్చేసి పూల పొడి ఉంటుంది సార్. ఇది ఇది వచ్చేసి చామంతి పూలది పౌడరు.
ఇదేమిటి? చామంతి పూలు. ఇది చామంతి పూల పౌడర్.
చామంతి పూల, ఇది చామంతి పూల పౌడర్ ఇలా అవుతుంది సార్.
చామంతి పూలని పౌడర్ చేస్తే ఎలా అవుతుంది? ఓకే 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 ఈ దీంట్లో కూడా కలుపుతారు.
పల్వరైజర్లు వేసి ఇట్లా పౌడర్ చేస్తాము. నెక్స్ట్ వచ్చేసి పేడ పౌడర్ సార్. దీన్ని కానీ కలుపుతాం, దీంట్లో కానీ కలుపుతాం.
ఈ అగరబత్తిలో కూడా పేడ పౌడర్ కూడా కలుపుతారు.
అగరబత్తిలో పేడ పౌడర్ కలుపుతాం సార్.
ఆవు పేడ.
ఆవు పేడ, ఇది ప్యూర్ ఆవు పేడని ఎండబెట్టేసి పల్వరైజర్లో పొడి చేసి ఇలా కలుపుతాం.
ఓకే, పొడి చేస్తారు
అటు వచ్చేసి రోజా పూలది, రోజా పూల పొడి, రోజా రోజా పూల పొడి సార్.
దగ్గర ఇది. ఓకే, అంటే ఇప్పుడు ఇది కలర్ కూడా అట్లా ఉంటుందా?
రెడ్గానే వస్తుంది సార్, రెడ్గానే కలర్ వస్తుంది.
రెడ్గానే కలర్. అగరబత్తి కూడా రెడ్ కలర్ వస్తుంది.
అగరబత్తిలో కానీ కలర్ అట్లే వస్తుంది సార్. వైట్ బత్తి కలర్ అట్లే వచ్చేస్తుంది.
ఇది వచ్చేసి డస్ట్ సార్.
డస్ట్ ఏదైతే పూలను ఎండబెట్టినారో దాంతో ఇది కూడా కలుపుతారు.
డస్ట్ మామూలు మన చెక్క ఎండబెట్టిన దాంట్లో కాడలు కాడలు ఉంటాయి కదా సార్, ఆ కాడలు దాంట్లో ఆ కాడలు డస్ట్ కాడలు ఉంటాయి కదా, సపరేట్ చేస్తాం కదా ఆ కాడలు, ఆ కాడలు డస్ట్ మొత్తం వచ్చేస్తుంది సార్ దాంట్లోకి.
ఓకే, దీంతో ఇది ఆ కాడలతో, పూల కాడలతో కూడా. ఓకే,
ఇది వచ్చేసి జాస్ పౌడర్ సార్, జిగురు, ఇది ఇది జిగురు పౌడర్ సార్.
ఇదే ఓకే ఓకే. ఇది మొత్తం ఈ మిక్స్ చేస్తే మొత్తం ఎలాగుంటుంది?
మళ్ళీ సార్ మేము మిషన్లో ఆడిస్తే ఉంటుంది సార్. ఒకసారి అక్కడ చూపించడం అంటే చూపిస్తాం
ఓకే, చూపండి
సార్. ఇలా వస్తుంది సార్ బట్టి ఆటోమేటిక్ ఫీడ్. ఇక్కడ వచ్చి స్టిక్స్ పెట్టి
ఒకసారి చూద్దాం మనం కూడా. అంటే ఏదైతే వాళ్ళు చూపించారో అన్ని మెటీరియల్స్ అన్నీ కలిపి మొత్తం ఇక్కడ అంతా మిక్స్ చేస్తారంట. మిక్స్ చేసినాక మెత్తగా మిక్స్ చేసి దాన్ని ఏదైతే అగరబత్తి తయారు చేసే కిందకి ఈ మిషన్ అయితే వాడతారో మొత్తం చూడొచ్చు మనం. దాంట్లో మొత్తం కూడా అది మిక్స్ చేస్తే ఇలా అవుతుంది మొత్తం. అంటే అంత అంతా ఇలా అవుతుందా ఇది? ఓకే
అలా అవుతుంది సార్. పత్తి స్టిక్స్ పెట్టేవాటి బత్తి వచ్చేది.
ఓకే ఓకే సార్, మొత్తం నిమిషానికి ఎన్ని అగరబత్తులు బయటకు వస్తాయి ఇలా?
ఇలా ప్రాసెస్ జరుగుతుంది. సెకండ్ సెకండ్కి ఒకటి వచ్చేస్తుంది సార్.
ఒక సెకండ్ కోటి.
టూ సెకండ్స్ లోపు ఒకటి వచ్చేస్తుంది, ఇప్పుడు బయటకు వచ్చేస్తుంది.
ఓకే, సో ఇప్పుడు మనం మొత్తం ఇక్కడైతే ఏ రకాలు అగ అగరబత్తులు తయారు చేస్తారో, అలాగే పిడికలు కానీ ఇలాంటివి ఎన్ని రకాల అగరబత్తులు తయారు చేస్తారో మనం చూపించే ప్రయత్నం చేద్దాం. అసలు చూడండి, ఇక్కడ ఇవి అగరబత్తులు ఏదైతే మనం ఇప్పుడు అనుకున్నాం కదా, అలంకారం స్వామి వాళ్ళకి అలంకారం చేసిన ఏదైతే పూలతో అది మొత్తం వాళ్ళని డివైడ్ చేసి ఎండబెట్టి అలాగే మొత్తం పొడి చేసి మొత్తం కొన్ని పదార్థాలు కలిపి అగరబత్తులు తయారు చేస్తున్నారు. ఇవే అగరబత్తులు. మొత్తం చెప్పండి మీరు ఎన్ని రకాలుగా అగరబత్తులతో పాటు ఇంకా ఏమేమి చేస్తారు?
మా దగ్గర అగరబత్తులు వచ్చి మీకు నాలుగు రకాల దాకా వస్తాయండి. నాలుగు రకాల్లో ఒక్కొక్క దాంతో ఒక్కొక్క రకం పూలతో తయారు చేస్తాము. వీటికి మళ్ళీ సుగంధ ద్రవ్యాలతో ముంచి మేము భక్తులకు అందజేస్తాం బాక్స్ ప్యాకింగ్ చేసి. ఇవి వచ్చి ధూప్ స్టిక్స్ అండి. ఇవి
ఇప్పుడు ఇది అగరబత్తులు, ఇది ఇది
ఇది వచ్చి మీకు ఇలా ఇలా బాక్స్ వస్తుంది, ఖాళీ బాక్స్.
ఓకే ఓకే
దీంట్లో మనం డెబ్బై గ్రాముల చొప్పున తూకం వేసి దాన్ని ప్యాక్ చేయడం జరుగుతుంది.
ఓకే. ఇది రెండో రకమా?
ఇది రెండో రకం అండి.
అంటే మొత్తం కూడా అన్నీ కూడా ఒకటే క్వాంటిటీ పెడతారు సేమ్ మొత్తం ఒకటే క్వాంటిటీ.
అన్నిటికీ ఒకటే క్వాంటిటీ అండి.
ఇది శాండిల్ అని ఉంది, శాండిల్ అలాగే ఎట్లా?
మనకి ఇది సుగంధ ద్రవ్యాలు మిక్స్ చేసినప్పుడు వచ్చే ఫ్లేవర్ని బట్టి మనం దానికి పేరు నిర్ణయించడం జరుగుతుంది.
ఓకే, ఫ్లేవర్ ఒక ఫ్లేవర్ ఒకటి నాలుగు.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫ్లేవర్ పెట్టాము అట్లా పేరు అంతే.
మరి అగరబత్తితో పాటు సేమ్ అగరబత్తులు ఇప్పుడు ఇది చూడండి, దూ స్టిక్స్, ఇది కూడా సేమ్ అగరబత్తితో పాటు
ధూప్ స్టిక్స్ అండి. సేమ్ మనం వీటికి అయితే ఏదైతే సుగంధ ద్రవ్యాలు వాడతామో అవే సుగంధ ద్రవ్యాలతో అవి కూడా తయారు చేసి వాటికి కూడా ప్యాకింగ్ చేస్తామండి. అట్లాగే మనకి ఇంకా కప్ సాంబ్రాణి అండి. ఇది ఆవు పేడతోను పూల పొడితో తయారు చేసి దాంట్లో సాంబ్రాణి పెట్టి ఫిల్ చేస్తాము.
ఇదే. ఓకే,
ఫిల్ చేయడం జరుగుతుంది. దానికి ఇలా మనకు ప్రమిద ఇస్తాము దీంట్లో వెలిగించుకోవడానికి.
అంటే ఈ బాక్స్ బాక్స్ మీరు ఇట్లనే
ఆ బాక్స్ బాక్స్ మనం ఇలా సేల్ చేస్తాము. తర్వాత ఆవు పిడకలండి.
ఇదే
ఇవి వచ్చి ఆవు పిడకలు ఒక బాక్స్కి వచ్చి మీకు ఇరవై పిడకలు వస్తాయి. ఇరవై ఇరవై పిడకలు వస్తాయండి బాక్స్.
ఇరవై ఉంటాయి ఇది బాక్స్. అంటే బాక్స్ మొత్తం మీద ఇది దేవస్థానము నిర్ణయించిన దాని ప్రకారమే మొత్తం మీరు
నిర్ణయించిన దాని ప్రకారమే తయారు చేసాము, దాని ప్రకారం మేము సేల్ చేయడం జరుగుతుంది. అట్లాగే ఆవు పేడ ప్రమిదలు అండి. అవి దీపారం చేసుకోవడానికి ఇంట్లో పంచగవ్య ప్రమిదలు అంటారు వీటిని. వీటిలో నెయ్యను ఒత్తిడి వేసి వెలిగించుకోవచ్చు దీపాల కింద.
అంటే ప్రమిదలు వెలిగించినప్పుడు ఇది మన అంటుకోవడం జరుగుతుంది.
ఇది అంటుకోవడం కానీ ఏమి జరగదండి. దాని కింద మీకు ఏదైనా ఇలా ప్లేట్ లాంటిది పెట్టుకుని పెట్టుకుంటే చాలా మంచిది అండి.
అంటే దానికి ఓన్లీ మనం ఏదైతే దీపం వెలిగించడానికి
ఓన్లీ దీపం వెలిగించడానికి. దీపం వెలిగిన తర్వాత దాంట్లో ఉన్న నెయ్యి అంతా అయిపోయిన తర్వాత ఆటోమేటిక్ ఇది కూడా కాలిపోవడం జరుగుతుంది.
కాలిపోతుంది.
అది దాని విశిష్టత అదే అండి.
ఓకే ఓకే, అది వెలిగినాక అయిపోయినాక
అది మొత్తం నెయ్యి అంతా అయిపోయినాక ఇది కూడా కాలుతుంది చివరిలో. అట్లాగే మనం గోశాలలో వచ్చే ఆ గోమూత్రం నుంచి ఇలాగ గోపంచకం తయారు చేయడం జరుగుతుంది. ఇది కూడా మీరు ఇంట్లో తాగడానికి కానీ, ఇంట్లో గృహశుద్ధి చేసుకోవడానికి కానీ అన్నిటికీ వినియోగించుకోవచ్చు.
అంటే ఇప్పుడు గోమూత్రం డైరెక్ట్ కాకుండా ఏం చేస్తారు?
ఫిల్టర్
మనం దాన్ని బాయిల్ చేస్తామండి. బాయిల్ చేసిన తర్వాత వచ్చిన మాయిశ్చర్ని కలెక్ట్ చేసి దాన్ని ఇలా ఫిల్ చేయడం జరుగుతుంది.
ఓకే, గోమూత్రం కూడా మీరు కలెక్ట్ చేసి దాన్ని మొత్తం బాయిల్ చేసి ఆ ఆవిరి వచ్చేదాన్ని మీరు
మన ఆవుల నుంచి మార్నింగ్ ఉదయం నాలుగు గంటలకి ఆవులు మొత్తం గోమూత్రం ఇది చేస్తాయండి. అప్పుడు మనం పడతాం అనమాట. దాన్ని మనం బుద్ధిని బాయిల్ చేస్తే ఇట్లా తయారవుతుంది.
అది ఆ ప్రోడక్ట్ అండి.
ఇది వచ్చి మనకి ప్రమిదలు అండి. ఇవి ఏవైతే చూపించామో ఆ సాంబ్రాణి ప్రమిదలు ఇవి తయారు చేసినప్పుడు ఎలాగ ఉంటాయి.
ఓకే,
దాన్ని మనం సాంబ్రాణి ఫిల్ చేస్తే మళ్ళీ దాంట్లో సాంబ్రాణి వస్తుంది.
ఇది కూడా మళ్ళీ
ఇది కూడా మనకి పూల పొడితోనూ ఆవు పేడతో తయారు చేస్తామండి.
అగరబత్తులు ఎన్ని రకాల అగరబత్తులు తయారు చేస్తారు మీరు? మొత్తం మీద ఎలా ఉంటుంది కాస్ట్ బయట దానికి కానీ ఇక్కడ అమ్మేదానికి?
ఇక్కడ ఒక టూ త్రీ వస్తుంది సార్. టూ త్రీ రకాలు చేస్తాం సార్. ఇప్పుడు మామూలుగా మనకి ఇచ్చేది ఒకటి సాంబ్రాణి బత్తి అని ఒకటి వస్తుంది, లోబన్ బత్తి ఒకటి, అది తయారు చేస్తాం. ధూప్ స్టిక్స్, కప్ సాంబ్రాణి, ఇట్లా అన్ని రకాలుగా చేస్తూనే ఉంటాం సార్. ఆవు పిడకలు మొత్తం దీనికి సంబంధించి మొత్తం చేస్తూనే ఉంటాం.
అంటే బయట ప్రోడక్ట్స్ కూడా చాలా ఉన్నాయి, అగరబత్తులు చాలా రకాలు ఉన్నాయి, సువాసన గల గల రకాలు ఉన్నాయి, పువ్వులు కూడా అగరబత్తులు ఉన్నాయి. దానికి దీనికి తేడా ఎలా?
అంటే ఇదైతే మనకి చాలా సేఫ్ కదా సార్. ఏదైనా పూలనే ద్వారానే కదా తీసుకునేది. అదైతే వేరే వేరే డస్టులు అట్లా దానిలో కలిపి చేస్తారు. ఇది మనకి దేవునికి సమర్పించిన పూలతోనే కదా చేసేది, కొంచెం బాగుంటుంది. ఏదైనా ప్యూర్ ఆర్గానిక్, వేరే వ్యాధులు ఏం రాకుండా నివారణకి బాగుంటుందని ఆలోచన.
అంటే ఎలాంటి కెమికల్స్ కూడా యూజ్ చేయరు?
కెమికల్స్ ఏమి ఉండదు సార్, ప్యూర్ ఆర్గానిక్ ఉంటుంది.
ఎంతమంది సిబ్బందితో మీరు ఇది స్టార్ట్ చేస్తారు?
ఒక థర్టీ మెంబర్స్ ఉంటారు సార్. థర్టీ మెంబర్స్, ముప్పై మంది ఇక్కడ ఇక్కడ చేసేవాళ్ళు.
దీని మీద దీని మీద ముప్పై మంది కూడా దీని మీద ఆధారపడ్డారు.
ఇంకా మిగతా వాళ్ళు ఇంకా ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ పైన ఉండేవాళ్ళు, అంతా చేసేవాళ్ళు ఉంటారు.
మీరు చెప్పండి, ఇప్పుడు ఆవు పేడతో కూడా పిడకలు తయారు చేస్తున్నారు. ఆవు పేడతో ఇంకా ఎన్ని రకాల పిడకలు తయారు చేస్తున్నారు? ఇంకా దూత్ స్టిక్స్ కానీ అవన్నీ తయారు చేస్తారు. ఏమేమి రకాలు తయారు చేస్తారు?
ఆవు పేడతో వచ్చి మనకి గోవు ఆవు పేడ పిడకలు, కప్పు సాంబ్రాణి, ధూప్ స్టిక్స్ అవి తయారు చేస్తామండి మెయిన్గా ఇక్కడ వచ్చి. దాంతోపాటు ఆవు పేడ ప్రమిదలు, తర్వాత మనకి కప్పు సాంబ్రాణిలో సాంబ్రాణి మిక్స్ చేస్తాము. అన్ని రకాలుగా జరుగుతుంది ఇక్కడ.
ఇవన్నిటికీ ఎవరెవరు ఎక్కువ వాడతారు? దీనివల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయి?
ఇవి మీకు ఇంట్లో మన ఆవు పేడ వెలిగించుకుంటే దోమలకి మంచిదని, ప్లస్ ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్ వస్తుందని ఈ విధంగా అందరూ కోరుకుంటారు. అవి అందరూ తయారు చేసుకోవడం కుదరదు కాబట్టి మనం వాళ్ళ భక్తులకు అందించే ఉద్దేశంతో ఇవన్నీ మేము తయారు చేయడం జరుగుతుంది.
అంటే రేట్లు కూడా రీజనబుల్ రేట్లు అమ్ముతారా, లేదంటే దేవస్థానం నిర్ణయించిన రేట్ల ప్రకారం మీరు అమ్ముతున్నారా?
అన్ని దేవస్థానం వారు నిర్ణయించిన రేట్లే అవి కూడా చాలా భక్తులకు అనుగుణంగా వాళ్ళకి ఎంత తక్కువకి ఇస్తే బాగుంటుందని వాళ్ళు మీటింగ్ పెట్టి వాళ్ళు సెలెక్ట్ చేసిన రేట్లు మాత్రం మేము అమ్ముతున్నాం అండి.
అంటే ఎక్కడెక్కడ మీరు స్టాల్స్ ఏర్పాటు చేస్తారు దేవస్థానంలో?
దేవస్థానంలో వచ్చి లడ్డు కౌంటర్ దగ్గర ఒకటి, విభూతి కౌంటర్ దగ్గర ఒకటి ఉన్నాయి. మల్లికార్జున సదనం దగ్గర ఒక కౌంటర్ ఉంది. వాళ్ళు దేవస్థానంలో ఏర్పాటు చేసిన దాంట్లో అమ్ముతున్నాం.
అంటే మొత్తం మినిమం ఎంత ధర ఉండొచ్చు, మ్యాక్సిమం ఎంత ధర ఉండొచ్చు? అంటే అందుబాటులో సామాన్య భక్తులకి అందుబాటులో ఉన్న ధరలే మీరు వాళ్ళు తీసుకొస్తున్నారా?
మా దగ్గర మా దగ్గర ఉండి యాభై రూపాయల నుంచి వంద రూపాయల మధ్యలోనే ఉంటాయి అన్ని. మా రేటు కూడా అంత రీజనబుల్గానే ఉంది.
ఒక యాభై గ్రాముల డెబ్బై గ్రాముల అగరబత్తి వచ్చి యాభై రూపాయలు మేము నిర్ణయించిన రేటు, దాని ప్రకారం మేము సేల్ చేస్తున్నాం.
ఎలా ఉంది రెస్పాన్స్ భక్తుల్లో మీకు?
భక్తుల నుంచి చాలా
ఇప్పుడు మూడేళ్ళు అయింది పెట్టి, ఎలా ఉంది రెస్పాన్స్?
భక్తుల నుంచి రెస్పాన్స్ చాలా బాగుందండి. అందరూ కూడా మళ్ళీ వచ్చి బాగుందని చెప్పి తీసుకెళ్ళడం జరుగుతుంది. దేవస్థానంలో కూడా మంచి మంచి రెప్యుటేషన్ వస్తుందని మేము ప్రోత్సహించడం జరిగిందండి.
అంటే ఇలాంటి పదార్థ ఇలాంటివి తయారీ కేంద్రాలు మీరు ఎక్కడెక్కడ చేస్తారు? ఇప్పుడు శ్రీశైలంలో మూడేళ్ళు అయింది, గతంలో ఎక్కడ తయారీ కేంద్రం చేస్తారు? మీరు ఎలా ఇక్కడ టెండర్ వేసి తీసుకున్నారు ఎలాగ?
ఇక్కడ మేము స్టార్టింగ్ అయితే ద్వారకా తిరుమలలో చేసామండి. పెద్ద తిరుపతిలో జరిగిన తర్వాత ద్వారకలో కూడా స్టార్ట్ చేశారు. అట్లాగే మిగతా దేవాలయాల్లో కూడా జరుగుతున్నది. ఇక్కడికి వచ్చి రెండు వేల ఇరవై మూడులో స్టార్ట్ చేసామండి. అప్పటి నుంచి కూడా కంటిన్యూస్గా ఏ ఇబ్బంది లేకుండా జరుగుతుంది.
అంటే మీరు తయారు చేసే ఏదైతే అగరబత్తులు కానీ ఈ పిడికలు కానీ ఇవి కేవలం ఓన్లీ శ్రీశైలం దేవస్థానంలో నమ్మాలా, లేదంటే ఎక్కడ నమ్మచ్చా?
అలా ఏం లేదండి. ఇక్కడ స్వామివారికి అలంకరించిన పూలు అమ్మేవి ఇక్కడ మాత్రమే అమ్ముతాము, బయట ఎక్కడికి మేము అమ్మం. దానివల్ల ఓన్లీ ఇక్కడ వచ్చిన భక్తులకు మాత్రమే అంతే విధంగా చేస్తున్నాం, అంతే.
ఓన్లీ శ్రీశైలంలోనే ఇవన్నీ దొరుకుతాయి, ఎక్కడ దొరకవు.
దొరకవు, అంతేనండి. ఏ దేవాలయంలో జరిగే తయారయ్యే వస్తువులు ఆ దేవాలయంలోనే సేల్ చేస్తారు, బయట ఎక్కడికి సేల్ అవ్వవు.
ఇదండి ఏదైతే శ్రీశైలం భ్రమరాంబ మల్లికార్జున స్వామి అలంకరించిన పూలతో, అలాగే ఇక్కడున్న గోశాల ఆవులతో పేడతో పిడకలు కానీ ఇక్కడ అగరబత్తులు కానీ తయారు చేస్తున్నారు. అయితే ఇవన్నీ దొరకడం ఓన్లీ కేవలం శ్రీశైలంలోనే దొరుకుతాయి, ఇది ఎక్కడ అమ్మబడవు. కేవలం శ్రీశైలంలోనే ఈ శ్రీశైలం భక్తులకి మాత్రమే ఇక్కడ అమ్ముతామని చెప్పేసి అయితే ఇక్కడ నిర్వాహకులు అయితే తెలుపుతున్నారు. ఏదేమైనప్పుడు ఇలాంటి కొత్త రకమైన ఆలోచనలతో అలాగే ఇలాంటి దేవుని దేవునికి అలంకరించే పూలతో మనం కూడా ఇంట్లో కూడా అగరబత్తులు పెట్టుకుంటే కూడా చాలా మంచిది. అలాగే ఏదైనా పిడకలు కూడా ఇంట్లో కూడా వెలిగిస్తే కూడా పాజిటివ్ వైబ్రేషన్ వస్తుందని చెప్పేసి ఇక్కడ నిర్వాహకులు అయితే తెలుపుతున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ నాగబాబుతో కిరణ్, సుమన్ టీవీ, శ్రీశైలం, ఉమ్మడి కర్నూలు జిల్లా.